ఇందుకూరుపేట మండలం యాగర్ల సమీపంలో ఉన్న శ్రీచైతన్య స్కూల్ విద్యార్థి సుదీప్ ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. విద్యార్థి మృతదేహానికి నెల్లూరు జీజీహెచ్లో పోస్టుమార్టం నిర్వహించారు. విద్యార్థి బంధువులు, తల్లిదండ్రులు పోస్టుమార్టం జరుగుతున్న జీజీహెచ్ వద్దకు చేరుకున్నారు. దీంతో అక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ సందర్భంగా విద్యార్థి సుదీప్ అన్న మాట్లాడుతూ స్కూల్ యాజమాన్యం తన తమ్ముడి పట్ల అమానుషంగా వ్యవహరించిందని అన్నారు. మేడం బ్యాగ్లో ఎనిమిది వందల రూపాయలు తీసుకున్నందుకు తీవ్రంగా హింసించారని తెలిపారు. ఈ విషయం నలుగురికి తెలిసి అవమాన భారంతో ఇంటికెళ్లి ఉరివేసుకున్నాడని తెలిపారు. తోటపల్లి గూడూరు ఎస్ఐ వీరేంద్రబాబు మాట్లాడుతూ తన దొంగతనం బయటపడి టీచర్ దండించడం, తోటి విద్యార్థుల ముందు అవమానం జరగడంతో సుదీప్ మనస్తాపానికి గురై ఇంటికి వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడని తెలిపారు. కేసు నమోదు చేసి నిజనిజాలు విచారణ చేస్తామన్నారు.
మా అబ్బాయి స్కూల్కి పోయాడు. స్కూల్కి ఆదివారం రోజు పిక్నిక్ తీసుకోపోయాడంట. పిక్నిక్ తీసుకోపోతే ఆడ మేడం బ్యాగ్లోంచి మేడం బ్యాగ్లో నుంచి అబ్బాయి ఇంకో అబ్బాయి కలిసి ఎనిమిది వందలు తీసుకున్నారంట. ఎనిమిది వందలు తీసుకొని ఇద్దరు చెరిసగం చేసుకున్నారంట. అది ఆ మేడంకి తెలుసు. ఆ మేడం వేరే సార్ చెప్తా, సార్ వచ్చి మా అబ్బాయిని ఎక్కువ కొట్టారంట. ఆ అబ్బాయిని వేరే ఇంకో అబ్బాయి ఉంటుందా, అందరం ముందు పది మంది ముందు, వాళ్ళ క్లాస్ అందరి ముందు, స్టూడెంట్స్ అందరి ముందు కొట్టే లోపలికి ఆ అబ్బాయికి మా మా అబ్బాయి చాలా మనస్తాపానికి గురి అయిపోయాడు. కాళ్ళు కాళ్ళ కాడ కొట్టాడంట, చేతుల కాడ కొట్టాడంట, రక్తం వచ్చేటట్టు కొట్టాడంట, కాళ్ళు పట్టుకోమన్నాడంట.
కాళ్ళు పట్టించుకున్నాడు.
మేనేజ్మెంట్ సార్ వచ్చి మేడం కాళ్ళు పట్టుకోమన్నాడంట.
మేనేజ్మెంట్ వాళ్ళు చా మేనేజ్మెంట్ చాలా దారుణంగా వ్యవహరించింది మా తమ్ముడితో. శ్రీ చైతన్య స్కూల్ అది, ఆ యాగర్ల కాడ ఉంటుంది, ఆరా నారాయణ రెడ్డిపేట కాడ ఉంటుంది.
నారాయణ రెడ్డిపేట మా అమ్మాయిని పేడూరులో ఇచ్చాము. ఆమెకు ఒక కూతురు ఒక కొడుకు, ఇద్దరు చదువుకుంటూ ఉన్నారు. పాపను స్కూల్కి ఆపాము, పెట్టుబడి పెట్టుకోలేక అబ్బాయిని చదివించుకున్నాము. రెండు స్కూల్లో చదివి మూడోసారి ఇక్కడికి వచ్చాడు. ఆ వచ్చిన తర్వాత ఈ స్కూల్లో ఏదో చిన్న దొంగతనం ఎత్తి నెత్తినేసి చేసిన అబ్బాయి ఏరియా అయితే ఈ అబ్బాయిని దాంట్లో ఎక్కువ బాధ్యతలను చేసి ఈ అబ్బాయిని ఒక రూమ్లోకి తీసుకుపోయి సీసీ కెమెరాలు లేని రూమ్లోకి కుమ్ము శుద్ధంగా కొట్టాడు పారేశారు సార్. చేతులు కాళ్ళు ఈపున మేము పోయి ఎంత ప్రయత్నించి ఆ దెబ్బలు చూపిమన్నా వాళ్ళు చూపించలేదు. నిన్నుండే ఆందోళనలో మేము అవన్నీ చెప్పలేకపోయాము. ఈరోజు పంపించండి సార్, చూసి మేము మీకు చెప్తాము అని అంటే మమ్మల్ని లోనికి ఎంటర్ కానీలేదు. తర్వాత వచ్చి ఆ స్కూలు టీచరు కాళ్ళు పట్టుకోమని చెప్పి కాలేజీ ప్రిన్సిపాల్ ఎక్కువ ఒత్తిడి చేశాడంట. కొట్టి వచ్చిన తర్వాత అది సార్ మాకు చెప్పింది.
నిన్న మా దగ్గర ఒక కంప్లైంట్ ఒకటి వచ్చింది. సుదీప్ వెంకట సుదీప్ అని పేడూరు విలేజ్ టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు శ్రీ చైతన్య కాలేజీలో. ఇతను హ్యాంగింగ్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని మీద వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఎఫ్ఐఆర్ చేసాము వన్ సెవెంటీ ఫోర్ కింద, డెత్ డ్యూ టు హ్యాంగింగ్ కింద. ఇందులో వాస్తవాలు ఏంటంటే ఇతను వెంకట సుదీప్ అని టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు.
ఎనిమిదో పదవ తారీఖు ఇతను వీళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి స్కూల్లో టీచర్ దగ్గర ఓ బ్యాగ్లో ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తెలియకుండా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దాన్ని వాళ్ళు స్కూల్ యాజమాన్యం కెమెరాలో చూసి వాళ్ళిద్దరిని వెంకట సుదీప్ నన్ను షమీర్ అని అతన్ని పిలిపించి డబ్బులు ఎందుకు తీసుకున్నారని చెప్పి అడిగేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని మందలిచ్చి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత అతను సబ్సిక్వెంట్గా ఇంటికి వెళ్ళేసి దాన్ని మనసులో పెట్టుకొని ఈ విధంగా జరిగిందని చెప్పి మనసులో పెట్టుకొని అందరి ముందు ఈ విధంగా జరిగిందని చెప్పేసి హ్యాంగింగ్ చేసుకున్నాడని మాకు తెలుస్తూ ఉంది. సరే, ఏదేమైనా సరే ఇన్వెస్టిగేషన్ చేసి వాస్తవాన్ని బయటికి తీసి కేసుని ఫైనలైజ్ చేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.